వాళ్ళు ఏమన్నారండి?
ఇసాక్ గారికి ఖండించి ఈ ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టామండి.
రైట్, మరి ఈ సమస్యను మీరు ఇసాక్ వర్గం దృష్టికి తీసుకెళ్లారా? వాళ్ళు ఏమన్నారండి?
ఇసాక్ ఎమ్మెల్యేగా పోటీ చేసి 3 సార్లు ఓడిపోయినటువంటి ఇందిరా గారు ఒక ముగ్గురిని పంపించారండి. ఆ ముగ్గురుతో మేము చాలా క్లారిటీగా చెప్పాము. అంతేకాకుండా మా డిమాండ్ ఏంటో కూడా చెప్పాము. వారితో మాట్లాడతాము, మళ్ళీ చెప్తామన్నారండి. మళ్ళీ వారు ఏమీ మాట్లాడలేదండి.
ఓకే, అంటే
అలాగే ఇస్సాకు గారికి క్లాస్మేట్ అయినటువంటి సన్నిహితమైనటువంటి ఆయన క్లాస్మేట్ ఇసాక్ గారు ఆయన కలిసి చదువుకున్నారంటండి. రాజమండ్రి నుంచి ఆయన ఒక ఆయన ఇక్కడ నా దగ్గరికి రావడం జరిగింది. వారు మాట్లాడినటువంటి మాటలు మేము విన్నాం. ఏమైతే కావాలో, ఏమైతే మేము అనుకుంటామో అది వారికి చాలా క్లారిటీగా స్పష్టంగా చెప్పడం జరిగిందండి. వారు కూడా మళ్ళీ ఏమి సమాధానం చెప్పలేదండి. అలాగే ఈ అడబాల గార్డెన్స్ అధినేత అయినటువంటి అడబాల రమణ గారికి ఉన్నటువంటి సమస్య అయ్యా అని మేము చాలా వివరంగా వారితో మాకు కల్పించండి, వారితో మేము మాట్లాడతాం, మాట్లాడి ఈ సమస్యకు పరిష్కారాన్ని తీసుకొస్తామనేటువంటిది వారిని డైరెక్ట్ గా మాట్లాడితే వారితో స్వయంగా మాట్లాడి ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనేటువంటిది చెప్పడం జరిగిందండి. వారు కూడా ఏ విధమైనటువంటి సమాధానం చెప్పలేదు. వీళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే శుక్రవారం ప్రార్థన అయిన తర్వాత 5 గంటలకు మాట్లాడదామని చెప్పారండి. మేము చెప్పిన డిమాండ్ ఏంటంటే, సార్ మీరు ఏం మాట్లాడించినా ప్రార్థనకు ముందే మాట్లాడించండి. ప్రార్థన ముందు మాట్లాడిస్తే మనం ఒక సమస్యకు పరిష్కారం ఏంటో వస్తుంది, దాని ప్రకారం మనం చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటిది చాలా క్లారిటీగా నేను ముగ్గురికి చెప్పడం జరిగిందండి. మీడియా ముఖంగా కూడా మేము ఇసాక్ గారికి చెప్పడం జరిగింది మేడం.
అంటే ఎబినేజర్ గారు, అంటే మీ సమస్య శుక్రవారం ప్రార్థన చేయడమా లేకపోతే అసలు స్థానికేతరులు వచ్చి ఇక్కడ చేయడమా, ఏది? దీని మీద క్లారిటీ ఇవ్వండి.
మేము పాలకొల్లు, నర్సాపురం తదితర ప్రాంతాలన్నీ కూడా ఈ కోస్టల్ బెల్ట్ లో 250 సంవత్సరాల క్రితం నుంచి సువార్థీకరణ జరుగుతుందండి. ఈ సువార్థీకరణ క్రమంలో అనేక మంది దైవజనులు పాలకొల్లు, నర్సాపురం, భీమవరం తదితర ప్రాంతాలను దర్శించి వాక్యాన్ని బోధించి సర్వసత్యంలోకి అనేక మందికి నడిపించారు. కాబట్టి ఈ రోజు ఎన్ని సంఘాలుగా విస్తరించిందండి. అయితే స్థానిక తీర్ల కాదనేటువంటి భేదం మాకు ఎప్పుడూ లేదు. ఎవరు సత్య సువార్త అందించడానికి వచ్చినా వారిని పూర్తిగా ప్రేమతో మేము ఆహ్వానిస్తాం. వారు చెప్పే వాక్యాన్ని మేము నేర్చుకుంటాం, మాకు తెలిసింది వారికి చెప్తాం. మేము కలిసి పనిచేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. అయితే వారు అపోస్తుల బోధ ప్రామాణికంగా చేసుకుని చేస్తే దాన్ని ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం. అది వాక్యం చెప్పినటువంటి మాట. బైబిల్కి అనుగుణంగా ప్రస్తుత క్రైస్తవులకి అపోస్తుల బోధే ప్రామాణికం కాబట్టి ఆ ప్రమాణంతో ఎవరైతే సత్యవాక్యం చెప్పారో వారందరినీ మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మా ప్రాంతీయ భేదం ఏ విధంగా లేదండి.
Right, thanks for joining Sanumandu గారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో క్రైస్తవ సంఘాల మధ్య వివాదం తీవ్రమవుతోంది. చలో పాలకొల్లు అంటూ పిలుపునిచ్చింది తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి. పాలకొల్లులోని అడబాల గార్డెన్స్ వద్ద తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఫ్లెక్సీలు, ప్లకార్డులు ఏర్పాటు చేసి ఆందోళన చేస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చి పాలకొల్లులో పాస్టర్ ఇస్సాకు నిర్వహించే క్రైస్తవ ఆరాధన కూడిక సభను విరమించుకోవాలని నినాదాలు చేశారు. పాస్టర్ ఇస్సాకు వర్గ పాస్టర్ల ఆధ్వర్యంలో అడబాల గార్డెన్స్ హాల్లో ప్రార్థన కూటమి కొనసాగుతోంది. క్రైస్తవ సంఘాల వివాదం నేపథ్యంలో పోలీసులను భారీగా మోహరించారు. రైట్, మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. రైట్ సాగర్, చలో పాలకొల్లుకు పిలుపునిచ్చింది తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి, వాళ్ళ ప్రధాన డిమాండ్స్ ఏంటి?
రాధిక, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తెలుగు క్రైస్తవ సంఘాలు మరొక పాస్టర్ ఇక్కడ పాలకొల్లులో వచ్చి ప్రార్థనలు పెట్టడం కానీ అక్కడ ఆరాధన చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా పాలకొల్లుకు సంబంధించినటువంటి పాస్టర్లందరూ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. హలో క్రైస్తవ చలో పాలకొల్లు అంటూ తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పిలుపునిచ్చారు. ప్రతి శుక్రవారం కూడా పాలకొల్లు అడబాల ఫంక్షన్ హాల్లో ఇస్సాకు అనే పాస్టర్ అక్కడ ప్రార్థనలు చేస్తున్నారు. ప్రార్థించిన తైలంతో అక్కడ ప్రార్థనలు చేయడం కానీ కొంత అక్కడ ఆయన క్రైస్తవ పరిచర్యం చేయడం కూడా జరుగుతుంది. అటువంటిది పాలకొల్లులో ఉన్నటువంటి మిగిలిన సంఘాలన్నీ కూడా ఏకమయ్యి వేరే ప్రాంతం నుండి వచ్చినటువంటి పాస్టర్ ఈ విధంగా ఎట్లా సంఘం నడిపిస్తారు, ఏ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తారంటూ కూడా వీళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. పాలకొల్లులోని అడబాల గార్డెన్స్ బయట క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఫ్లెక్సీలు, ప్లకార్డులతో మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన నిరసన కార్యక్రమాలు చేయడంతో పాటుగా అక్కడే ప్రార్థనలు చేస్తూ ఇస్సాకు వర్గాన్ని పాలకొల్లు నుండి పంపించేయాలి అంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. పోలీసులకి ఇది కొంత తలనొప్పిగా మారిందనే చెప్పుకోవచ్చు. ఒక పక్క వాళ్ళు కళ్యాణ మండపంలో అంటే ఇన్నర్ ఏరియాలో వారు ప్రార్థనలు చేసుకుంటున్నారు. మరోపక్క వీరు వద్దని చెప్పడంతో పోలీసులకి ఏం చేయాలో కూడా పాలుపోని పరిస్థితి. మరోపక్క ఇరు వర్గాలకి కొంత నచ్చజెప్పే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. కానీ ఎవరికి వారు మొండి పంటం పట్టడంతో ప్రార్థనలు నిర్వహించుకుంటామంటూ ఇస్సాకు పాస్టర్ వర్గం చెప్తున్నారు. మరోపక్క అసలు ఇక్కడ పాలకొల్లులో ప్రార్థనలు చేయకూడదంటూ కూడా పాలకొల్లుకు చెందినటువంటి క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేయడంతో పరిస్థితి అక్కడ కొంత గందరగోళంగా ఉందనే చెప్పుకోవచ్చు రాధిక.
రైట్ సాగర్, ఇస్సాకు వర్గీయులు దీనిపైన అంటే వాళ్ళకి ఆపోజిట్ గానే ఆందోళన జరుగుతుంది, మరి వాళ్ళేమంటున్నారు?
అయితే ఇస్సాకు వర్గీయులు మాత్రం ఈ భారతదేశం రాజ్యాంగం అందరికీ ఒకటే వర్తిస్తుంది, కానీ ఒకరు ప్రార్థనలు చేసుకుంటుంటే మరొకరు ఏ విధంగా వద్దంటారు? ప్రార్థనలు ఇష్టం ఉంటే రావాలి, లేదంటే మానేయాలి తప్ప అడ్డుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు. ఎవరు చేసినా కూడా క్రైస్తవ పరిచర్య, క్రైస్తవ సంఘాలకు సంబంధించి అందరూ యేసుప్రభుని ప్రార్థిస్తారు. ఏమైనా అభ్యంతరాలు ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి, చెప్పాలి తప్ప ఈ విధంగా ఒక పాస్టర్ పరిచర్య చేస్తుంటే అందరు మిగిలిన పాస్టర్లు అందరూ కూడా అడ్డుకోవటం, స్థానికేతర అనే సమస్యని ఇక్కడ తీసుకురావడం కరెక్ట్ కాదంటారు. అందరూ కలిసి ప్రార్థన చేసుకోవాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ స్థానికేతరులు ఏ విధంగా వస్తారంటూ కూడా పాలకొల్లుకి సంబంధించిన క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. సో పోలీసులు అయితే ఇరు వర్గాలకి సర్ది చెప్తున్నారు. కొంత అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నా చెప్పొచ్చు. పోటాపోటీ నినాదాలు చేసుకుంటున్నారు. అందరూ మహిళలు కావటం, పోలీసులకి అడ్డుకోవడం కూడా కొంత సమస్యగా మారింది. ప్లకార్డులు ప్రదర్శిస్తున్నారు. ఇసాక వర్గం ఒకవైపు నినాదాలు చేస్తుంటే మరోవైపు తెలుగు పరిరక్షణ క్రైస్తవ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరికొంతమంది మహిళలు చేస్తున్నారు. సో దీనికి ఏ విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలి అనే దాని మీద పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నారనే చెప్పుకోవచ్చు రాధిక.
రైట్ సాగర్, అసలు పోలీసులు అంటే వారిని ఏ విధంగా ఇరు వర్గాలకు కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు? అంటే ఇసాక్ వర్గం వాళ్ళు స్థానిక స్థానికేతర అనేది ఇక్కడ తీసుకురావద్దు ఆ డిఫరెన్స్ అంటూ వాళ్ళు చెప్తున్నారు. దీనికి సంబంధించి తెలుగు పరిరక్షణ క్రైస్తవ పరిరక్షణ సమితి ఏమంటోంది?
తెలుగు క్రైస్తవ పరిరక్షణ సమితి నాయకులు మాత్రం ఎవరి ప్రదేశాల్లో వారు ప్రార్థనలు చేసుకోవాలి, ఎప్పుడైనా ఒకసారి ప్రార్థన చేసుకుంటే తప్పులేదు, సంవత్సరానికో లేకపోతే గెస్ట్ లెక్చర్ కింద ఈ గెస్ట్ పరిచర్యలు చేస్తుంటారు, ఆ విధంగా కూడా ఇబ్బంది లేదు. కానీ ప్రతి వారం కూడా ప్రతి నెల శుక్రవారం ఈ విధంగా స్థానికేతరులు వచ్చి ఈ విధంగా పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి ఇక్కడ పాలకొల్లుకి చెందినటువంటి నేతలు అయితే చెప్తున్నారు, పాస్టర్ క్రైస్తవ సంఘ నేతలు అయితే చెప్తున్నారు. ఎవరి ప్రదేశాల్లో వారు ప్రార్థనలు చేసుకుంటే ఇబ్బంది ఉండదు, కానీ ఈ విధంగా అంటే ఈ క్రైస్తవ ఆరాధనలు వేరే ప్రాంతాల నుండి వచ్చి పాలకొల్లులో క్రైస్తవ ఆరాధనలు సభలో నిర్వహించడం వల్ల కొంత ఇబ్బందులు తలెత్తుతాయి. క్రైస్తవులు కూడా, క్రైస్తవ నాయకులు కానీ క్రైస్తవ పరిచర్య చేసే పాస్టర్లకి ఇవన్నీ తెలుసు, ఇవన్నీ రాసుకొని అంశాల కింద వారు చెప్తున్నారు. కానీ వీటన్నిటిని అధిగమించి ఇస్సాక్ పాస్టర్ ఇలా తైలాభిషేక ఆరాధన ప్రతి నెల మొదటి శుక్రవారం పెడుతున్నాడు ఈయన. సో ఏ విధంగా ఆయన అలా పెడతాడు, అలా పెట్టడం కరెక్ట్ కాదంటున్నారు. గతంలోనే వీరు అడ్డుకుంటామని హెచ్చరించినా కూడా అప్పుడు పోలీసులు కొంత సర్ది చెప్పి పంపించారు. కానీ మరలా ఈ రోజు శుక్రవారం కావటం, మొదటి శుక్రవారం కావటం, ఇసాక్ రావటం, ఆయనతో పాటు ఆయన వర్గీయులంతా రావడంతో కొంత గందరగోళం నెలకొందని చెప్పుకోవచ్చు. ఎక్కడ వారు అక్కడ క్రైస్తవ కూడిక సభలు చేసుకోవాలి తప్ప స్థానికేతరులు వచ్చి పాలకొల్లులో క్రైస్తవ కూడిక సభ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి కన్వీనర్ ఎబినేజర్ అయితే ప్రశ్నిస్తారు. అంటే పాలకొల్లు నియోజకవర్గానికి సంబంధించి పాలకొల్లు, యలమంచిలి, నర్సాపురం, ఇటు భీమవరానికి సంబంధించిన పాస్టర్లు అందరూ కూడా కొంత ఈ ఎవరైతే ఇస్సాకు ఏర్పాటు చేశారో ఫంక్షన్ హాల్లో ప్రార్థనా కూడికను దాన్ని
कौन है भाई साहब आप?
सॉरी सर, मुझे लगा वीआईपी लगूंगा तो ट्रैवल की गारंटी मिल जाएगी।
टिकट कंफर्मेशन के लिए शक्ल नहीं, अकल लगाओ।
Confirm ticket?
यहाँ टिकट।
ఆ ప్రార్థనను ఆపేదాకా బయట కూడా వీళ్ళు ప్రార్థనలు చేస్తామని అయితే పోలీసులకు చెప్తున్నారు. Radhika.
Thanks for the update Sagar. పాలకొల్లులో ఇరు క్రైస్తవ సంఘాల మధ్య చెలరేగిన వివాదం తీవ్రమవుతోందని చెప్పాలి. చెలో పాలకొల్లు అంటూ పిలుపునిచ్చింది తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి. అయితే పాలకొల్లులోని అడబాల గార్డెన్స్ వద్ద తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఫ్లెక్సీలు, ప్లకార్డులు ఏర్పాటు చేసి ఆందోళన చేస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చి పాలకొల్లులో పాస్టర్ ఇసాకు నిర్వహించే క్రైస్తవ ఆరాధన, తైలాభిషేకం, కూడిక సభను విరమించుకోవాలంటూ వీళ్ళు నినాదాలు చేస్తున్నారు. అయితే పాస్టర్ ఇసాకు వర్గ పాస్టర్ల ఆధ్వర్యంలో అడబాల గార్డెన్స్ హాల్లో ప్రతి శుక్రవారం, అంటే ప్రతి నెల మొదటి శుక్రవారం ఈ తైలాభిషేక ఈ ప్రార్థన అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం కూడా కొనసాగుతుంది. కాబట్టి ఆ గార్డెన్ ఎదుటనే ఈ క్రైస్తవ సంఘం మరొక వర్గం అనేది ప్లకార్డులు పట్టుకుని తమ నిరసనని వ్యక్తం చేస్తున్నారు. స్థానికేతరులు ఎప్పుడో ఒకసారి గెస్ట్ లెక్చర్గా వచ్చి ఇక్కడ ప్రార్థనలు నిర్వహిస్తే ఓకే, బట్ ఎవ్రీ టైం ఇక్కడ స్థానికులలాగే ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. దీనికి మేము వ్యతిరేకం అంటూ కూడా క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి చెబుతోంది. అయితే పోలీసులు ఇరు వర్గాలకు కూడా నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో కొంత పోలీసులు చేసే ప్రయత్నాలు కూడా ఫలించేలాగైతే కనిపించడం లేదు. సో ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ అయితే నెలకొంది. పాలకొల్లులో ఇరు క్రైస్తవ సంఘాల మధ్య వివాదం తీవ్రమవుతున్నట్టే కనిపిస్తుంది. తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి చెలో పాలకొల్లు అంటూ పిలుపునిచ్చింది. పాలకొల్లులోని అడబాల గార్డెన్స్ వద్ద తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఫ్లెక్సీలు, ప్లకార్డులను ఏర్పాటు చేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి స్థానికేతరులు వచ్చి ఇక్కడ ప్రార్థనలు చేస్తున్నారు అంటూ కూడా అనేది వాళ్ళ మెయిన్ ఆరోపణ. అయితే పాలకొల్లులో పాస్టర్ ఇస్సాకు నిర్వహించే క్రైస్తవ ఆరాధన కూడిక సభను విరమించుకోవాలని వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. పాస్టర్ ఇస్సాకు వర్గ పాస్టర్ల ఆధ్వర్యంలో అడబాల గార్డెన్స్ హాల్లో ప్రార్థనా కూటమి కొనసాగుతోంది. అయితే దీనికి వ్యతిరేకంగా అడబాల గార్డెన్స్ ఎదుట తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి వాళ్ళు ప్లకార్డులు పట్టుకుని వాళ్ళ నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. స్థానికేతరులు ఎప్పుడో ఒకసారి గెస్ట్ లెక్చర్గా వచ్చి ఇక్కడ ప్రార్థనలు నిర్వహిస్తే ఓకే, కానీ ప్రతిసారి ఇక్కడే ప్రార్థనలు నిర్వహిస్తున్నారు, దీన్నే మేము వ్యతిరేకిస్తున్నామంటూ, అలాగే ప్రతి నెల మొదటి శుక్రవారం రోజున తైలాభిషేకం ఆ పూజను నిర్వహిస్తున్నారు. సో అది కూడా నిర్వహించకూడదంటూ కూడా వీళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు ఇరు వర్గాలకు నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో రెండు క్రైస్తవ సంఘాల మధ్య వివాదం చెలరేగింది. అయితే ఈ వివాదం రోజు రోజుకి తీవ్రం అవుతున్నట్టే కనిపిస్తుంది. తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి చెలో పాలకొల్లు అంటూ పిలుపునిచ్చింది నిరసనలకు. అయితే పాలకొల్లులోని అడబాల గార్డెన్స్ వద్ద పాస్టర్ ఇస్సాకు చెందిన వర్గం అయితే ప్రార్థనలు లోపల కొనసాగిస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో అడబాల గార్డెన్స్ బయట ఫ్లెక్సీలు, ప్లకార్డులను పట్టుకుని వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. వారి ప్రార్థనలను నిరసిస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చి స్థానికేతరులు ఇక్కడికొచ్చి పాలకొల్లులో క్రైస్తవ ఆరాధన కూడిక సభలను నిర్వహిస్తున్నారు. వీటిని విరమించుకోవాలి అంటూ తెలుగు క్రైస్తవ సంఘ పరిరక్షణ సమితి ప్రధానంగా డిమాండ్ చేస్తోంది. పాస్టర్ ఇసాకు వర్గ పాస్టర్ల ఆధ్వర్యంలో అడబాల గార్డెన్స్ హాల్లో ప్రార్థనా కూటమైతే ప్రస్తుతానికి కొనసాగుతుంది. అయితే ఇరు వర్గాల క్రైస్తవ సంఘాల వివాదం నేపథ్యంలో పోలీసులు కూడా భారీగానే మోహరించారు. అడబాల గార్డెన్స్ వద్ద ఈ గొడవను సద్దుమణిగించే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. ఇరు వర్గాలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి చెప్తుంది ఏంటంటే, స్థానికేతరులు ఇక్కడికి వచ్చి ఎవ్రీ టైం ప్రార్థనలు నిర్వహించడం అనేది కరెక్ట్ కాదు అనేది వాళ్ళ ప్రధాన ఆరోపణ. ఎప్పుడో ఒకసారి వచ్చి ఇక్కడ ప్రార్థనలు నిర్వహిస్తే ఓకే గెస్ట్ లాగా, బట్ ఇక్కడే స్థానికుల లాగా ఎప్పుడు ప్రార్థనలు నిర్వహించడము కరెక్ట్ కాదు అనేది తెలుగు క్రైస్తవ పరిరక్షణ సంఘాల పరిరక్షణ సమితి చెప్తుంది. బట్ ఇస్సాకు వర్గం దీనికి కౌంటర్గా ఏం చెప్తున్నారు అంటే, ఎవరికైనా మా ప్రార్థనలు నచ్చకపోతే అటెండ్ అవ్వకండి అనేది చెప్తున్నారు. సో రాజ్యాంగం అందరికీ హక్కు ఇచ్చింది, ఎవరు ఎక్కడైనా సరే ఇండియాలో ప్రార్థనలు చేసుకోవచ్చు అంటూ ఇస్సాకు వర్గం చెప్తోంది.
రైట్, ఈ ఇష్యూ పైన స్పందించడానికి మనతో పాటు సానమండ ఎబినెజర్ క్రైస్తవ తెలుగు సంఘాల పరిరక్షణ సమితి కన్వీనర్ జాయిన్ అవుతున్నారు. నమస్తే అండి. హలో ఎబినెజర్ గారు, నమస్తే.
మేడం చెప్పండి, మీ మాట వినపడుతుందండి.
రైట్ అండి. అంటే పాస్టర్ ఇసాకు వర్గం మీద మీ ప్రధాన ఆరోపణలు ఏంటి?
ఇసాక్ గారు చేసేటువంటి తైలాభిషేక ఆరాధన వాక్యానికి 100కి 100% అపోస్తుల బోధకి విరుద్ధమైనది. ఆరాధన అంటే కేవలము ఒక్క ఆదివారం మాత్రమే చేసుకునేది ఆరాధన. ఆరాధన అంటే ఖచ్చితంగా ఆదివారం మాత్రమే చేయవలసింది. మిగిలిన రోజుల్లో సోమవారం నుంచి శనివారం జరిగేటువంటి ఏ కూడికలైనా కృతజ్ఞత కూడికలు లేకపోతే థ్యాంకింగ్ ప్రేయర్స్ ఇంకోటి ఇంకోటి తప్ప అది ఖచ్చితంగా ఆరాధన అనడానికి గ్రంథం ఒప్పుకోదు, అపోస్తుల బోధ ఒప్పుకోదు మేడం. అందుచేత అసలు ఆయన ప్రతి హెడ్డింగ్ లో కూడా శుక్రవారపు తైలాభిషేక ఆరాధన, పాలకొల్లులో తైలాభిషేక ఆరాధన శుక్రవారం అని చెప్పడం జరుగుతుందండి. ఈ దుర్బోధను మేము ఖచ్చితంగా ఖండించి ఈ ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టామండి.
రైట్, మరి ఈ సమస్యను మీరు ఇసాకు వర్గం దృష్టికి తీసుకెళ్లారా? వాళ్ళు ఏమన్నారండి?
ఇసాక్ గారికి సంబంధించినటువంటి వారు ముగ్గురు వ్యక్తులు నా దగ్గరికి వచ్చారండి. ఫస్ట్ ఒక టీం వచ్చారు హైదరాబాద్ నుంచి, కల్వరి టీవీ శాటిలైట్ అధినేత అయినటువంటి ఇందిరా గారు, ఎమ్మెల్యేగా పోటీ చేసి 3 సార్లు ఓడిపోయినటువంటి ఇందిరా గారు ఒక ముగ్గురిని పంపించారండి. ఆ ముగ్గురుతో మేము చాలా క్లారిటీగా చెప్పాము. అంతేకాకుండా మా డిమాండ్ ఏంటో కూడా చెప్పాము. వారితో మాట్లాడతాము, మళ్ళీ చెప్తా ఉన్నారండి. మళ్ళీ వారు ఏమీ మాట్లాడలేదండి.
ఓకే, అంటే చెప్పండి.
అలాగే ఇస్సాకు గారికి క్లాస్మేట్ అయినటువంటి సన్నిహితమైనటువంటి ఆయన క్లాస్మేట్ ఇసాక్ గారు ఆయన కలిసి చదువుకున్నారంటండి. రాజమండ్రి నుంచి ఆయన ఒక ఆయన ఇక్కడ నా దగ్గరికి రావడం జరిగింది. వారు మాట్లాడినటువంటి మాటలు మేము విన్నాం. ఏమైతే కావాలో, ఏమైతే మేము అనుకుంటామో అది వారికి చాలా క్లారిటీగా స్పష్టంగా చెప్పడం జరిగిందండి. వారు కూడా మళ్ళీ ఏమి సమాధానం చెప్పలేదండి. అలాగే అడబాల గార్డెన్స్ అధినేత అయినటువంటి అడబాల రమణ గారికి ఉన్నటువంటి సమస్య అయ్యా అని మేము చాలా వివరంగా వారితో మాకు కల్పించండి, వారితో మేము మాట్లాడతాం, మాట్లాడి ఈ సమస్యకు పరిష్కారాన్ని తీసుకొస్తామనేటువంటిది వారిని డైరెక్ట్ గా మాట్లాడితే వారితో స్వయంగా మాట్లాడి ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనేటువంటిది చెప్పడం జరిగిందండి. వారు కూడా ఏ విధమైనటువంటి సమాధానం చెప్పలేదు.
వీళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, శుక్రవారం ప్రార్థన అయిన తర్వాత 5 గంటలకు మాట్లాడదామని చెప్పారండి. మేము చెప్పిన డిమాండ్ ఏంటంటే, సార్ మీరు ఏం మాట్లాడించినా ప్రార్థనకు ముందే మాట్లాడించండి. ప్రార్థన ముందు మాట్లాడిస్తే మనం ఒక సమస్యకు పరిష్కారం ఏంటో వస్తుంది, దాని ప్రకారం మనం చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటిది చాలా క్లారిటీగా నేను ముగ్గురికి చెప్పడం జరిగిందండి. మీడియా ముఖంగా కూడా మేము ఇసాక్ గారికి చెప్పడం జరిగింది మేడం.
అంటే ఎబినేజర్ గారు, అంటే మీ సమస్య శుక్రవారం ప్రార్థన చేయడమా లేకపోతే అసలు స్థానికేతరులు వచ్చి ఇక్కడ చేయడమా, ఏది దీని మీద క్లారిటీ ఇవ్వండి.
మేము పాలకొల్లు, నర్సాపురం తదితర ప్రాంతాలన్నీ కూడా ఈ కోస్టల్ బెల్ట్ లో 250 సంవత్సరాల క్రితం నుంచి సువార్థీకరణ జరుగుతుందండి. ఈ సువార్థీకరణ క్రమంలో అనేక మంది దైవజనులు పాలకొల్లు, నర్సాపురం, భీమవరం తదితర ప్రాంతాలను దర్శించి వాక్యాన్ని బోధించి సర్వసత్యంలోకి అనేక మందికి నడిపించారు. కాబట్టి ఈ రోజు ఎన్ని సంఘాలుగా విస్తరించిందండి. అయితే స్థానిక తీర్ల కాదనేటువంటి భేదం మాకు ఎప్పుడూ లేదు. ఎవరు సత్య సువార్త అందించడానికి వచ్చినా వారిని పూర్తిగా ప్రేమతో మేము ఆహ్వానిస్తాం. వారు చెప్పే వాక్యం మేము నేర్చుకుంటాం, మాకు తెలిసింది వారికి చెప్తాం. మేము కలిసి పనిచేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. అయితే వారు అపోస్తుల బోధ ప్రామాణికంగా చేసుకుని చేస్తే దాన్ని ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం. అది వాక్యం చెప్పినటువంటి మాట. బైబిల్కి అనుగుణంగా ప్రస్తుత క్రైస్తవులకి అపోస్తుల బోధే ప్రామాణికం కాబట్టి ఆ ప్రమాణంతో ఎవరైతే సత్యవాక్యం చెప్పారో వారందరినీ మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మా ప్రాంతీయ భేదం ఏ విధంగా లేదండి.
Right, thanks for joining Sanumandu గారు.